హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ప్రతిరోజు కూడా రాష్ట్రంలో జరిగే ప్రస్తుతం ఏమైతే జరుగుతున్నాయో ఆ వార్తలను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ప్రతిరోజు కూడా మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. ఆ అంశంలో భాగానే యువత చెడిదారి పడుతుందా, మరి ఫోను అనేది పిల్లలకు ఇవ్వటం వల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతాయి, అవగాహన కార్యక్రమాలు ఎంతవరకు సక్సెస్ అవుతున్నాయి, దీని మీద ఈరోజు మాట్లాడదాం ఖచ్చితంగా. ఎందుకంటే నిన్న దాచేపల్లి జరిగిన సంఘటన కావచ్చు, అలానే హాస్టల్స్లో భోజనం పెట్టే విషయంలో కావచ్చు, ఇలా హాస్టల్స్ కానీ కస్తూర్బాయ్ స్కూల్స్ కానీ చాలా విషయాల్లో భాగంగా ఈరోజు నేను ఈ వీడియో ద్వారా మీకు అందించబోతున్నాను. ముందుగా అందరికి కూడా ప్రతిరోజు చెప్పేదే, నా వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టండి, మర్చిపోవద్దు. సరే, కామెంట్ చేయబోతే చేయపోయారు, ఒక్క లైక్ కొట్టండి ప్లీజ్. వేల మంది చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కొట్టండి. లైక్ కొట్టడానికి ఏమైంది చెప్పండి ప్లీజ్, ఒక్క లైక్. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక రాష్ట్రంలో చూసుకుంటే ప్రభుత్వ హాస్టల్స్ కానీ కస్తూర్బా పాఠశాలకు సంబంధించిన విషయంలో భాగంగా చాలాసార్లు ఈ మధ్యకాలంలో భోజనం సరిగ్గా ఉండటం లేదు, మరి అక్కడ నిర్వహణ బాగోలేదు, హాస్టల్స్ బాగాలేదు, కూలిపోయే పరిస్థితి వచ్చాయి. మరి ఇలాంటి సంఘటనలు రోజు కూడా వస్తూనే ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఎందుకు వీటి మీద అసలుకి వాళ్ళు పర్యవేక్షణ కానీ అలానే వాటి మీద దృష్టి ఎందుకు పెట్టట్లేదు అనేది అర్థం కావట్లేదు. ఎంతోమంది పేద విద్యార్థులు ఈరోజు హాస్టల్స్లో ఉండి చదువుకొని గొప్ప గొప్ప ఉద్యోగాల్లో ఉన్నారు ఒకప్పుడు విషయంలో భాగంగా. మరి ఇప్పుడు ఎందుకు హాస్టల్స్ని ప్రభుత్వం వదిలేసింది? అసలుకి ఎప్పుడో కట్టిన ప్రభుత్వ హాస్టల్స్ తప్ప వాటిని ఇంతవరకు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఒక్కసారి వెళ్ళి ప్రభుత్వ హాస్టల్స్ ఎలా ఉన్నాయో చూడండి, ఏ అధికారిని చూడండి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే. కొన్ని సంవత్సరాలు అయిపోయింది వాటిని కట్టేసి. వాటిని ఎందుకు ఇంకా నాడు నేడు గతంలో నాడు నేడు చేసిన విధంలో భాగంగా వాటిని ఈరోజు నాడు నేడు అని కాకపోయినా సరే వేరే విషయంలో భాగంగా వాటిని కొత్త ఎందుకు నిర్మించలేకపోతున్నారు? ఎందుకు వాటి మీద పర్యవేక్షణ అధికారులు చేయలేకపోతున్నారు? ఎంతమంది అధికారులు లేరు ఇప్పటికి? స్థానికంగా ఉండే ఎంపీడీఓ, తహసీల్దార్, ఏపీఓ, ఏపీఎం ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది అధికారులు ఉన్నారు ఈరోజు. స్థానికంగా ఉండే ఎస్ఐ కూడా, సిఐలు కూడా, ఆరోగ్య శాఖ డాక్టర్ గారు కూడా ఉన్నారు ఈరోజు. మరి ఇంతమంది అధికారులు ఉన్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు స్పందించడం కంటే ప్రభుత్వం ఖచ్చితంగా ఒక నెల రోజుల్లో 10 మంది అధికారులను కనుక ప్రతిరోజు ఒక అధికారిని కనుక హాస్టల్స్ కనుక పంపించినట్లయితే అది కస్తూర్బా స్కూల్ కావచ్చు, అలానే హాస్టల్స్ కావచ్చు, భోజనం ఎలా ఉంది ఖచ్చితంగా అధికారి దాంట్లోకి వెళ్ళి భోజనం చేయాలి. ఒక గంట 2 గంటలు ఆ విద్యార్థులతో ముచ్చటించాలి. మీకేం జరుగుతుంది, మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా, ఇలా ప్రతి అంశంలో కూడా 10 మంది అధికారులు ఈ లోకల్గా ఉన్న అధికారులు కనుక హాస్టల్స్ కనుక పంపిస్తే ఇలాంటి ఖచ్చితంగా పునరావృతం కాకుండా ఉంటాయి.
హాస్టల్స్లో ఎవరు అసలు ఆ ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు, దాంట్లో పెట్టే విషయంలో ఆ పిల్లలు ఆ చదువు ఎలా ఉంటుందో తెలియదు, ఆ పిల్లలకు సంబంధించిన సంరక్షణ ఎలా ఉందో తెలియదు. హాస్టల్స్ చూస్తే మరి దారుణంగా అంటే దారుణంగా ఉన్న పరిస్థితి రాష్ట్రంలో అయితే. ఎన్నో సంవత్సరాలు అయిపోయింది కట్టి, ఇప్పటివరకు కట్టేవి వాటిని పట్టించుకున్న దాఖలా లేవు. ఏ ప్రభుత్వం వచ్చినా సరే అవి అంతే ఉండిపోయినాయి. గత 30 సంవత్సరాల నుంచి అలానే ఉండిపోయినాయి. ఈరోజు కూలిపోయే పరిస్థితికి వచ్చిన హాస్టల్స్ బొచ్చుడు ఉన్నాయి రాష్ట్రంలో చూసుకుంటే. మరి ఎందుకు వాటి మీద అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎందుకు దృష్టి సారించడం లేదు? జిల్లా కలెక్టర్లు కానీ ఎవరైనా సరే సంఘటన జరిగినప్పుడే అక్కడికి వెళ్తారు, ఏం జరిగిందంటారు, దాన్ని కప్పిపుచ్చుతారు. ఇదే జరుగుతుంది ఇక్కడ విషయం అంతా. అంతకుమించి ఇంకేం జరగట్లేదు ఇక్కడ విషయం అయితే. ఇది కాదు మాకు కావాల్సింది. పేద విద్యార్థుల విషయంలో హాస్టల్స్కు పంపించి ఒక ఉన్నత స్థాయిలో వాళ్ళు ఉంటారనే ఉద్దేశంతో హాస్టల్ పేద తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు. ఇలా కస్తూర్బాయి పాఠశాలలో కూడా చాలా సార్లు కూడా ఫుడ్ బాగోట్లేదని చెప్పి చాలామంది చెబుతున్నారు. కానీ కస్తూర్బా పాఠశాలకు సంబంధించిన విషయంలో భాగంగా జిల్లా స్థాయిలో ఉండే అధికారులే వెళ్ళి అక్కడికి వెళ్ళి పర్యవేక్షణ చేస్తారు తప్ప మండల స్థాయిలో ఉన్న అధికారులకు ఎందుకు దాంట్లో పర్యవేక్షణ లేదు? మరి వాళ్ళు ఒకవేళ ఫుడ్ బాగాలని చెప్పేసి ఒకవేళ ఆ ఆడపిల్లలు లోపల ఉండే ఆడపిల్లలు చెప్పాలనుకుంటే ఎవరు చెప్పుకోవాలి వాళ్ళు? అంటే జిల్లా స్థాయి నుంచి వచ్చే వాళ్ళకే చెప్పుకోవాలా? మండల స్థాయిలో ఉండే అధికారులు చెప్పుకోకూడదా? ఏంది అసలు ఈ ఈ ఈ విషయంలో భాగంగా ఎంతమంది పిల్లలు అల్లాడిపోతున్నారు? చాలామందికి మాకు ఫుడ్ బాగోట్లేదు, మంచినీరు బాగోట్లేదు, మా పరిసరాలు బాగోట్లేదు ఇలా చెప్పుకోవాలని చెప్పేసి ఎంతోమంది ఆడపిల్లలు చూస్తున్నా కూడా జిల్లా స్థాయిలో ఉండే వచ్చే అధికారుల విషయంలో తప్ప మండల స్థాయి అధికారులు ఇందులో ప్రవేశానికి మీరు వీలు కల్పించడం లేదు. ఇది కాదు కదా విషయం. వాళ్ళు ఆడపిల్లలు ఒక సమస్య వచ్చినప్పుడు అందులో ఉండే ఆడపిల్లల విషయంలో వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు చెప్పుకోవాలంటే ఎవరు చెప్పుకోవాలి? కన్న తల్లి చెప్పుకోవాలి, కన్న తండ్రి చెప్పుకోవాలి. వాళ్ళు లేనప్పుడు తర్వాత ఎవరు చెప్పుకోవాలి? అధికారులు చెప్పుకోవాలి. అధికారులు చెప్పుకోవాలంటే ఖచ్చితంగా మండల స్థాయిలో ఉన్న అధికారులు కనుక ఖచ్చితంగా 10 రోజులు కనుక 10 అధికారులు కనుక ఖచ్చితంగా అందులో కనుక వాళ్ళు వెళ్ళి తనిఖీలు కనుక నిర్వహించినా సరే, వాళ్ళతో ముచ్చరించినా సరే ఇలాంటి ఘటనలు జరగవు. అసలు ప్రభుత్వ జూనియర్ కళాశాల దగ్గర కానీ డిగ్రీ కళాశాల దగ్గర కానీ ఒక్క అధికారి అయినా సరే వెళ్ళి పర్యవేక్షణ చేయడం కానీ ఆ పరిసరాలు ఎలా ఉన్నాయి, ఏంటి పరిస్థితి అనేది ఉందంటే అది కూడా శూన్యం. ముఖ్యంగా తల్లిదండ్రులు చెప్పుకోవాలి, ఇంటర్మీడియట్లో మీ పిల్లోడు కానీ మీ పాప కానీ ఎంత వయసు వాళ్ళది? 15-16 సంవత్సరాలు. మరి పెళ్ళిడు రావాలంటే 20 సంవత్సరాలు 22 సంవత్సరాలు చూసుకుంటామే. మరి వాళ్ళు ఒక ఉన్నత స్థాయిలో వచ్చే క్రమంలో మీరు పిల్లలకి ఎందుకు ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు సెల్ ఫోన్ కొనిస్తున్నారు? వాళ్ళకి సెల్ ఫోన్ కొనియడం వల్ల వచ్చే అనర్థాలు అన్నీ ఇన్నిగా చూస్తున్నారుగా. వాళ్ళే కొట్టారు, వాళ్ళే సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు, అదే బయటకు వచ్చింది వీడియో ఈరోజు.
ఇలాంటి సంఘటనలు అనేవి తల్లిదండ్రులు ముఖ్యంగా దీనికి ప్రతి బాధ్యులు ఎవరైనా ఉన్నారంటే తల్లిదండ్రులే. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే చెడగొడుతుంది. ముఖ్యంగా హాస్టల్స్లో ఉన్న పిల్లల్ని కానీ లేదా ఎవరినైనా సరే చెడగొడుతున్న పిల్లలు ఎవరంటే వాళ్ళ పిల్లల్ని వాళ్ళే చెడగొట్టుకుంటున్నారు. తల్లిదండ్రులే ముఖ్యంగా చెడగొడుతున్నారు పిల్లలకు ఫోన్లు ఇచ్చి. ఈ ఫోన్లు ఇవ్వటం వల్ల ఈరోజు ప్రేమ వ్యవహారాలు, ఈరోజు గంజాయి, మద్యం, ప్రతిదీ కూడా మందు, ఇలా ప్రతి అంశంలో కూడా వాళ్ళకు వాళ్ళే వీడియోలు తీసుకోవడం, వాటికి సంబంధించి ఉంచుకోవడం, అవి ఏదో రోజు ఖచ్చితంగా బయటపడే రోజు ఈరోజు ఎలాంటి సంఘటనలు బయట రావటం ఘోరంగా. ఇంకొకరు అసలు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు పిల్లల గురించి. మరి ఏది పడితే అది ఈరోజు మీ పిల్లల గురించి మాట్లాడుతున్నారంటే అవతలోళ్ళు ప్రాబ్లం ఎవరిది, మీది కాదా? ఇప్పటికైనా తల్లిదండ్రులు మారాలి. చిన్నప్పటి నుంచి మీ పనుల కోసం చిన్న పిల్లల దగ్గర నుంచి వాళ్ళ ఫోన్లు అలవాటు చేస్తున్నారు. సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల పిల్లడు కూడా ఈరోజు సెల్ ఆపరేటింగ్ చేస్తున్నాడు. అది ఎవరిచ్చారు? మీరే కదా ఫోన్ ఇచ్చింది అతనికి. ఈరోజు ఎంతమంది పిల్లలు ఆగమైపోతున్నారు ఈ ఫోన్ల వల్ల చెప్పండి. తల్లిదండ్రులే ముఖ్య కారణం. పిల్లలు చెడిపోవడానికి ముఖ్య కారణం ఎవరయ్యా అంటే తల్లిదండ్రులే. తల్లిదండ్రులే వాళ్ళ పిల్లల్ని వాళ్ళే చెడగొట్టుకుంటున్నారు. ఎవరు చెడగొట్టరు ఇక్కడ. అసలు మన పిల్లోడు ఎడిపోతున్నాడు, మన పాప ఎడిపోతుంది, ఏం చేస్తున్నారు, కాలేజీకి వెళ్ళి వస్తున్నారా లేదా, స్కూల్కి వెళ్ళి వస్తున్నారా లేదా, వీళ్ళు ఏం చేస్తున్నారు, ప్రతి అంశంలో కూడా ఒక రోజు కాకపోయినా ఒక రోజు, ఒక నెలలో ఒక 2-3 రోజులైనా ఆ పిల్లోడు ఎమ్మట వెళ్ళి, ఆ పాప ఎమ్మట వెళ్ళి వీళ్ళు ఎడిపోతున్నారు, ఏం చేస్తున్నారు, పర్యవేక్షణ అసలు ఏముండదు. మనం గుడ్డ జీల పడేట్టుగా ఎటు పడితే అటు మన పని ఏదో మన ఆహారం ఏందో పిల్లల్ని పట్టించుకోముగా. సంఘటన జరిగినప్పుడు మా పిల్లడికి ఇది జరిగింది, మా పాపకి జరిగిందని చెప్పేసి లబోదిబో మొత్తుకోవడం, బయటికి రావడం, గోల్ చేయటం, వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని చెప్పి అధికారుల మీద వేయటం, నింద వేయటం. మనం బాగుంటే మన పిల్లలు బాగుంటారు. ఖచ్చితంగా మనం మన పిల్లల్ని కాపాడుకోవాలి తప్ప ఎవరో మన పిల్లల్ని కాపాడుకోరు. గుర్తుపెట్టుకోండి, మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి, ఎవరు కాపాడుకోరు. తప్పు ఎక్కడ జరిగిద్దంటే మనం చేసే పనుల విషయంలో మనం ఎక్కడైతే మన పిల్లల్ని పట్టించుకుంటామో అప్పుడు తప్పు జరగదు, లేదా ఖచ్చితంగా తప్పులు జరుగుతాయి. ఖచ్చితంగా నిన్న జరిగిన విషయంలో భాగంగా అధికారుల మీద అయితే చర్యలు తీసుకోవాలా. ఈ స్థాయిలో జరిగిందంటే రేపొద్దున ఇంకో స్థాయి జరిగితే తప్పెవరిది మరి అది? ఇలాంటి విషయంలో ఆ రోజుకి ఆ రోజు కాదు, ఇలాంటి సంఘటన జరగకుండా ఖచ్చితంగా ఆ పిల్లల ఆ సర్కిల్లో ఉండే ఆ అధికారుల మీద ఖచ్చితంగా చర్యలు ప్రభుత్వం తీసుకుంటేనే మరోసారి ఇలాంటి సంఘటనలు జరగవు. లేకపోతే ఇలాంటి సంఘటనలు మరలా మరలా జరుగుతూనే ఉంటాయి. అధికారులపై ఖచ్చితంగా వేటు వేయాల్సిందే. వేటు వేస్తేనే ఇంకోసారి ఇలా జరగదు. మచ్చటంగా పద్ధతిగా ఆ అధికారులు కూడా రోజు వస్తారు, అక్కడ ఏం జరుగుతుందో చూస్తారు. ఎప్పటికైనా ప్రభుత్వం ఈ హాస్టల్స్ విషయంలో, కస్తూర్బాయ్ స్కూల్స్ విషయంలో ఏం జరుగుతుంది అనేది గమనించి ఎప్పుడో నామకే వ్యవస్థ అనుకోకుండా నెలలో 10 రోజులైనా సరే, వారం రోజులైనా సరే ఆ దగ్గరలో ఉన్న ఎంపీడీఓ, తహసీల్దార్ చెప్పా కదా, ఈ మండల స్థాయి అధికారులను ఖచ్చితంగా స్కూల్స్కు పంపించాల్సిందే, ఆ హాస్టల్స్ పంపించాల్సిందే, అవేర్నెస్ తేవాల్సిందే. అలానే అవగాహన తీసుకొని వచ్చి ఎలాంటి సంఘటన జరగకుండా, జరిగితే ఎలాంటి చర్యలు ఉంటాయో కూడా వాళ్ళకి తెలియజేయాలి. వాళ్ళు ఇంకొకసారి ఇలాంటి తప్పులు చేయకుండా చేస్తే ఏంటి పరిస్థితి ఏంటి, మాకు ఎలాంటి శిక్షలు పడతాయని కూడా తెలియాలి ముందు వాళ్ళకి. లేదా ఒక బోర్డు ఏర్పాటు చేయండి హాస్టల్స్లో, కాలేజీల దగ్గర. ర్యాగింగ్ చేస్తే ఇదిగో ఇన్ని ఇన్ని సంవత్సరాల శిక్ష, ఏడిపిస్తే ఇన్ని సంవత్సరాల శిక్ష, అలాంటివి పెట్టండి. అప్పుడన్నా బుద్ధి వచ్చింది యువతకి. అవగాహన కార్యక్రమాలు కాదు, బోర్డులు ఏర్పాటు చేయాలి. పాఠశాల దగ్గర, హాస్టల్స్ దగ్గర, కాలేజీల దగ్గర, బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర ఎవరైతే తప్పు చేస్తారో ఇలాంటి తప్పుకి ఇలాంటి శిక్ష వేస్తారు అనేది ఖచ్చితంగా ఒక బోర్డు ఏర్పాటు చేస్తే ఆ బోర్డులో చూసైనా సరే ఆ పిల్లోడు ఖచ్చితంగా వమ్ము ఇన్ని సంవత్సరాలు నాకు శిక్ష పడిద్దా, ఇది చేస్తే, కొడితే ఎలాంటి శిక్ష పడిద్ది, తిడితే ఎలాంటి శిక్ష పడిద్ది, కిడ్నాప్కి ఏంటి, ఏం చేస్తే ఎలాంటి శిక్ష పడిద్ది, హత్యకి ఎలాంటి శిక్ష పడిద్ది, ఎవరికి అవేర్నెస్ లేదు. అవగాహన చేస్తున్నాము, అధికారులు వెళ్ళిపోతున్నారు. ఒక పక్క కోర్టులో ఉన్న జడ్జిలు కానీ అలానే పోలీస్ శాఖ కానీ ఏం చేస్తున్నారు, అవగాహన కార్యక్రమాలు పెడుతున్నారు, ఆ రోజు పెడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎవరు గుర్తుండదు, ఎవరు గుర్తుండదు. అది కాదు కావాల్సింది. ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి ఒక్క కార్యాలయం వద్ద ఎలాంటి శిక్షలు వేస్తారు అనేది బోర్డు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా వాళ్ళు ఇలాంటి వాటికి పూనుకోకుండా ఉంటారు. ప్రభుత్వ కార్యాలయాల దగ్గర, ప్రభుత్వ కార్యాలయం వద్ద తప్పు చేస్తే ఇలాంటి శిక్షలు పడతాయి అనే బోర్డు ఏర్పాటు చేస్తే యువతలో ఖచ్చితంగా కొంత మార్పు వచ్చింది. లేకపోతే ఎన్ని అవగాహన కార్యక్రమాలు పెట్టినా రాదు. ఎంతమంది జడ్జిలు చెప్పినా, ఎంతమంది పోలీస్ శాఖలు చెప్పినా, ఎంతమంది ఏ శాఖ చెప్పినా కూడా రాదు. ఆ రోజుకి వింటారు, అయిపోద్ది, ఇంటికి వెళ్ళిపోతారు, గుర్తుండదు వాళ్ళకి. కానీ అదే కనుక ఒక బోర్డు కనుక చూస్తే ఎన్ని ఫ్లెక్సీ బోర్డులు వేయట్లేదు, ఒక ప్రైవేటు సంస్థలకు సంబంధించి ఎన్ని బోర్డులు ఏర్పాటు చేయట్లేదు, పట్టణాల్లో, మున్సిపాలిటీలో, గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేయట్లేదు. అలాంటిది ఒక బోర్డు ఏర్పాటు చేయండి ప్రభుత్వం తరపున. ఖచ్చితంగా ఇలాంటి శిక్షలు పడతాయని చెప్పేసి ప్రతి గ్రామ పంచాయతీలో ఒక బోర్డు ఏర్పాటు చేయాలి, ఒక టౌన్లో ఏర్పాటు చేయాలి, ఒక జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలి, ఒక కాన్స్టిట్యూన్సీలో ఏర్పాటు చేయాలి. ఒక బోర్డు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా తప్పు చేస్తే ఎలాంటి శిక్ష పడిద్ది, ఖచ్చితంగా ఆ రోజు యువత మారిద్ది, లేకపోతే మారదు. అది విషయం ఇది. Thank you, ధన్యవాదాలు. మీ కార్తీక్ ఉంగరాల.